హాయ్ అండి, welcome back to SONISUBBU VLOGS. మాకు ముకేష్ అంబానీ గారి ఇంటి దగ్గర నుంచి అయితే గిఫ్ట్ వచ్చిందండి. ముకేష్ అంబానీ వాళ్ళ అబ్బాయి అనంత్ అంబానీ పెళ్ళి అయితే రీసెంట్గా అయింది కదా, దానికైతే రిటర్న్ గిఫ్ట్స్ అయితే మాకు ఇచ్చారు. మీకేంటి రిటర్న్ గిఫ్ట్స్ ఏంటి, మనకి ఎందుకు ఇస్తారండి ఉత్తునే? అదేం లేదండి, రిలయన్స్లో కానీ జియోలో కానీ జాబ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట అందరికీ. ఎందుకంటే ఆ కంపెనీ ఆయనదే కదా. సో ఏంటేంటి ఇచ్చారనేది మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ బాక్స్ విషయానికి వస్తే చాలా బాగుందండి, మంచిగా ప్యాక్ చేసి అయితే ఇచ్చారనమాట. మోస్ట్లీ అనంత్ అంబానీ పెళ్లి కార్డ్ కూడా ఇలాగే ఉంటుందండి, కొంచెం అది ఇంకా బాగున్నదనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు కదా, అది గోల్డ్ కలర్లో ఉండి ఓపెన్ చేయగానే చాలా బాగా అనిపించింది ఆ కార్డ్ అయితే నేను చూశాను. ఇదైతే సిల్వర్ కాయిన్ ఇచ్చారండి. బాక్స్ ఓపెన్ చేయగానే మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చిన దాంట్లో బాక్స్ ఓపెన్ చేయగానే సిల్వర్ కాయిన్ ఇచ్చారండి, తులము ఆ రేంజ్లో ఉందని అన్నారు. నెక్స్ట్ అయితే 4 టైప్స్ ఆఫ్ స్వీట్స్ అయితే ఇచ్చారండి. కాజు బర్ఫీ ఒకటి, మిల్క్ మైసూర్ ఒకటి, కలాకండ్ ఒకటి, ఇంకొకటి సంథింగ్ ఇంకో స్వీట్ ఏదో ఇచ్చారు. నెక్స్ట్ 4 టైప్స్ ఆఫ్ నామ్కిన్స్ ఇచ్చారు, హల్దీరామ్స్ వాళ్ళవి. చాలా బాగున్నాయండి, స్వీట్స్ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఇందాక పెళ్లి కార్డ్ చూశాను అన్నాను కదా, పెళ్లి కార్డ్ అయితే బయట ఎక్కడ చూడలేదండి, నేను మొబైల్లో చూసిందే, ఫోటో ద్వారా చూసిందే. నార్మల్ వాళ్ళకి ఎందుకు ఇస్తారండి పెళ్లి కార్డ్స్ రిటర్న్ గిఫ్ట్స్ను? ఒక్కసారిగా మనకి జియో కాస్ట్లు అయితే పెరిగిపోయండి. ఈ పెళ్లి వల్ల అయితే 500 ఉండేది కాస్త 800 అయిపోయింది. కంప్లీట్గా 30% అయితే కాస్ట్లు పెంచేశారు. ఇలాంటివన్నీ చేయడానికే అంతా మన మీదే వేస్తారు మళ్ళీ తిరిగి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please to like, share and subscribe. మీలో రిలయన్స్లో జాబ్ చేస్తున్న వాళ్ళకి కానీ జియోలో జాబ్ చేస్తున్న వాళ్ళకి కానీ ఇలాంటి గిఫ్ట్స్ వచ్చుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.